జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు.
జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్, జోహార్ పివి నరసింహారావు గారు.
అన్నా బాలరాజ్ అన్న, ఇటు చూడు.
మాజీ ప్రధాని గౌరవ పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా వారికి పూలమాల వేయడం జరిగింది. మన ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి వన్నె తెచ్చినటువంటి మహనీయుడు. మంథనిలో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా, జాతీయ రక్షణ శాఖ మంత్రిగా, విదేశాంగ శాఖ మంత్రిగా, అలాగే క్లిష్ట పరిస్థితుల్లో భారతదేశ ప్రధానిగా ఉన్నటువంటి పివి నరసింహారావు గారు భారతదేశం అప్పుడున్న పరిస్థితులను అర్థం చేసుకొని భారతదేశ అభ్యున్నతి కొరకు ఆర్థిక సంస్కరణలు చేపట్టినటువంటి మహనీయుడు పివి నరసింహారావు గారు. ఈరోజు మన దేశం ఇంత సుభిక్షంగా ఉందంటే వారి ఆర్థిక సంస్కరణలే ముఖ్య కారణము. వారు చేసినటువంటి సేవలు మన యొక్క తెలుగు జాతికే ఒక వన్నె తెచ్చినటువంటి మహనీయుడు. వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు.